అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 42. ఇక్కడ గంటన్నర సుదీర్ఘ ప్రయాణం తర్వాత విక్కీ ఇంటి ముందు ఆగింది కార్. వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి పరుగు తీసింది ఫ్రూటీ. విక్కీని హాల్లో చూడగానే ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ విక్కీని గట్టిగా హత్తుకుంది. వృషాలిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు యశోద గారు, చైత్ర ఇద్దరు. వదినా అంది చైత్ర షాకింగ్గా. ఫ్రూటీ, నువ్వు బాగానే ఉన్నావు కదా అడిగాడు విక్కీ ఎమోషనల్ అవుతూ. అంటూ చెప్తూ చెప్తూనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఫ్రూటీ ఫ్రూటీ అంటూ తనని తట్టి పిలుస్తూ ఉన్నాడు విక్కీ. అయినా కూడా తనలో ఎలాంటి స్పందన లేకపోవడంతో అక్కడే ఉన్న తన మనుషుల వైపు చూస్తూ వెళ్ళి కార్ తీయండి అంటూ వాళ్ళకి ఆర్డర్ పాస్ చేసి ఫ్రూటీని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అసలు తనకి ఏం జరిగిందో కూడా విక్కీకి అర్థం కావడం లేదు. ఇక్కడ స్టోర్ రూమ్లో ఉన్న అనన్యకి బయట వీళ్ళ మాటలు వినిపిస్తూ ఉంటే, అయితే వీళ్ళు పని కంప్లీట్ చేశారన్నమాట. ఇప్పుడు చూస్తాను విక్కీ, నన్ను కాదని నువ్వు ఆ వృషాలితో ఎలా హ్యాపీగా ఉంటావో అనుకుంటూ ఉంది అనన్య. ఇక్కడ విక్కీ వెనకే అక్షయ్, చైత్ర, యశోద గారు కూడా స్టార్ట్ అయ్యారు. ముందు విక్కీ ఫ్రూటీని తీసుకొని ఒక కార్లో స్టార్ట్ అయితే వెనకే ఇంకొక కార్లో వీళ్ళ ముగ్గురు స్టార్ట్ అయ్యారు. అసలు ఫ్రూటీ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఎందుకో ఒక్కసారిగా విక్కీ గుండె వేగం కొట్టుకోవడం మొదలైంది. భయంగానే తన ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. శ్వాస తీసుకుంటూ ఉండడంతో అప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకోగలిగాడు విక్కీ. ఇక్కడ హాస్పిటల్ రాగానే తనని ఎత్తుకొని హాస్పిటల్లోకి పరుగు తీశాడు. డాక్టర్, నా వైఫ్కి ఏమైందో తెలియదు. ఉన్నట్టుండి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. ఎంత ట్రై చేస్తున్నా కూడా తను లేవడం లేదు చెప్పాడు విక్కీ కంగారుగా. ఓకే సార్, మేము చెక్ చేస్తాము అంటూ స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి అక్కడి నుంచి ఐసీయూలోకి తీసుకుని వెళ్ళారు. అక్కడే డోర్ బయటే టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు విక్కీ. ఒక 5 మినిట్స్కి విక్కీ దగ్గరికి వచ్చారు యశోద గారు వాళ్ళు. నాన్న విక్కీ, అసలేమైంది? డాక్టర్ గారు ఏం చెప్పారు అడిగారు ఆవిడ టెన్షన్గా.
ఇప్పుడే తనని తీసుకుని వెళ్ళారమ్మా, ఇంకా డాక్టర్ ఏం చెప్పలేదు అన్నాడు విక్కీ. చైత్ర అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంది. చైత్ర ఏడవకు, వృషాలికి ఏం కాదు, తను సేఫ్గానే ఉంటుంది అంటూ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అక్షయ్. ఇక్కడ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఆక్సిజన్ మాస్క్ పెట్టారు ఫ్రూటీకి. డాక్టర్స్, ఇవి ఎమర్జెన్సీగా టెస్ట్ చేయాల్సిన బ్లడ్ రిపోర్ట్స్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రిపోర్ట్స్ వచ్చేలాగా చూడండి అంటూ చెప్పడంతో ఓకే డాక్టర్ అంటూ అవి తీసుకొని హాస్పిటల్ ల్యాబ్లోకి వెళ్ళారు వేరే డాక్టర్స్. బయటికి వచ్చిన డాక్టర్ వైపు చూస్తూ, డాక్టర్, నా వైఫ్కి ఎలా ఉంది? తను సేఫ్గానే ఉంది కదా? మిస్టర్ విక్రాంత్ గారు, ప్రాబ్లం ఏంటో మాకు తెలియడం లేదు, అన్ని టెస్టులు చేస్తున్నాము, రిపోర్ట్స్ వచ్చే వరకు మేము ఏమీ చెప్పలేము. తను స్పృహలోకి వచ్చిందా? లేదు విక్రాంత్ గారు, తను ఇంకా స్పృహలోకి రాలేదు. అసలు ఆవిడ ఎందుకు స్పృహ తప్పి పడిపోయారో రీజన్ తెలియడం లేదు అన్నాడు అతను. అక్కడే కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్న విక్కీకి సడన్గా అనన్య మైండ్లోకి ఫ్లాష్ అయింది. ఖచ్చితంగా ఇది అనన్య పని, నో డౌట్, తనే ఏదో చేసుంటుంది అనుకుని తన మనుషుల దగ్గర నుంచి కార్ కీస్ తీసుకొని నేరుగా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. కేరళలో రోజులానే మహి ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకున్నాక రూమ్లోకి తీసుకుని వచ్చింది తపస్వి. తపస్వి, ఒకసారి నా మొబైల్ ఇలా ఇవ్వవా అడిగాడు మహి. హా, ఇస్తున్నా మహి అంటూ మహి మొబైల్ తీసి తనకి ఇచ్చింది. అందులో ఎవరికో ఏదో మెసేజ్ పంపించి తిరిగి పక్కన పెట్టేశాడు ఫోన్ని. నేను వెళ్ళి డిన్నర్ తీసుకొని రానా, లేదంటే కొంచెం సేపు ఆగి తింటావా అడిగింది తపస్వి. అంటే తపస్వి, అది నాకు ఇప్పుడేం తినాలి అనిపించట్లేదు, కొంచెం హెడేక్గా ఉంది, బాగా నిద్రొస్తుంది, నేను ఈ రోజుకి పడుకుండిపోతా, నువ్వు కూడా తినేసి పడుకుండిపో అన్నాడు మహి. మహి, నైట్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అది గుర్తుందా నీకు? తినను అంటే ఎలా? నువ్వు ఖచ్చితంగా తినాలి, తిని తీరాల్సిందే అంటూ కిందకి వెళ్ళి ఫుడ్ మహి కోసం తీసుకుని వచ్చింది. అబ్బా తపస్వి, నాకు వద్దు, యాక్చువల్లీ నాన్ వెజ్ బాగా తినడం అలవాటు నాకు, అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా నాన్ వెజ్ తినలేదు, బాగా తినాలనిపిస్తుంది అన్నాడు మహి. డాక్టర్ గారు ఏం చెప్పారో మర్చిపోయావా? ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు అండ్ కంప్లీట్ అయిన ఇంకొక 1 year వరకు కూడా నాన్ వెజ్ అవాయిడ్ చేయమని చెప్పారు కదా, మరి తినాలి అనిపిస్తుంది అంటే ఎలా అడిగింది తపస్వి.
అట్లీస్ట్ పన్నీర్ అయినా తినొచ్చు కదా, అది కూడా తినకపోతే నా వల్ల కాదే బాబు. రోజు ఆకుకూరలు, పాలకూరలు, క్యారెట్, బీట్రూట్ ఇవే తినాలి అంటే చాలా కష్టం అన్నాడు మహి. సరే, నేను ఇప్పుడే డాక్టర్ గారిని అడిగి అప్పుడు బయట నుంచి తెప్పిస్తాను, నువ్వు మాత్రం ఇప్పుడు తిను అంటూ తనే మహికి తినిపిస్తూ ఉంది. తపస్వి తినిపిస్తూ ఉంటే తినేసి ఆ తర్వాత టాబ్లెట్స్ కూడా వేసుకొని ఇక తపస్వి తినే వరకు వెయిట్ చేస్తూ తనకి కంపెనీ ఇస్తూ ఉన్నాడు. అరే నేను తింటాను, నీకు నిద్ర వస్తుంది అన్నావు కదా, పడుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు మేల్కొని ఉన్నావు? పర్లేదు నిద్రపోయింది అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు మహి. ఇక మహితో మాట్లాడుతూ తను తినడం కూడా కంప్లీట్ చేసుకుంది. ఇక ఒక అరగంట సేపు మహిని తీసుకొని వాకింగ్ కోసం వెళ్ళింది. ఆ తర్వాత తిరిగి రూమ్లోకి వచ్చి పడుకుండిపోయారు ఇద్దరు. హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్, సిటీకి చాలా దూరంగా హైవేకి దగ్గరగా ఉన్న ఒక ఫామ్ హౌస్లోకి ఎంటర్ అయింది అనన్య. Welcome miss Ananya అంటూ తనని పిలిచాడు ఆర్య. ఈ సదరు ఆర్య ఎవరో గుర్తున్నారా అండి? స్టార్టింగ్ ఎపిసోడ్స్లో వచ్చాడు. అంటే స్టార్టింగ్లో వృషాలి ఆఫీస్లో కంప్యూటర్లో చిన్న చిప్ పెట్టి డేటా మొత్తం హ్యాక్ చేయాలి అనుకున్నాడు కదా, వాడే వీడు. Thank you Arya, thank you so much అంది అనన్య సోఫాలో కూర్చుంటూ. అయినా నువ్వు చాలా లక్కీగా తప్పించుకున్నావు. జనరల్గా అయితే వాడి ఇంట్లో నుంచి ప్రాణాలతో వాడి శత్రువు బయటికి రావడం అంటే పులి నోట్లో తలపెట్టి సేఫ్గా మళ్ళీ ప్రాణాలతో బయటికి రావడమే అన్నాడు ఆర్య. వాడిని ప్రేమించాను, వాడే కావాలి అనుకొని ఇదంతా చేస్తే నన్ను పూచిక పుల్లలాగా తీసి పడేసి నా ఈగోని హర్ట్ చేశాడు. వాడిని వదలను. ఇప్పటి వరకు వాడితో జీవితం పంచుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు వాడి మీద మీతో పగని పంచుకుంటాను అంది అనన్య కోపంగా. That's the spirit baby అన్నాడు ఆర్య. ముందు ఆ వృషాలిని చంపేయాలి. ఆ విక్రాంత్ గాడి వీక్నెస్ వాడి పెళ్ళామే. దాన్ని చంపితే వీడు సగం కాదు కాదు 90% చచ్చినట్టే అంది అనన్య. అయినా ఆడి పెళ్ళాం ఎందుకు హాస్పిటల్ అడ్మిట్ అయింది నీకు తెలుసా అడిగాడు ఆర్య. చాలా బాగా తెలుసు. అది హాస్పిటల్ పాలవ్వడానికి కారణం నేనే కదా అంది అనన్య. అవునా, ఏం చేసావంతలా అడిగాడు ఆర్య. దాని ఫుడ్లో ఒక రకమైన డ్రగ్ కలిపాను. ఆ డ్రగ్ని 3 డేస్ పాటు 3 డోసెస్లో తీసుకుంటే మనిషి గుండె మెమొరీ పవర్ని కోల్పోతారు. కొన్ని కేసెస్లో చచ్చిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అది స్పృహలోకి వచ్చాక విక్కీగాడికి మబ్బులు విడిపోతాయి అంది అనన్య గట్టిగా నవ్వుతూ. ఆమె నవ్వులో జతకట్టాడు ఆర్య కూడా. ఇక్కడ ఇంటికి వచ్చిన విక్కీకి తన మనుషులందరూ దెబ్బలతో పడి ఉండటం చూసి అసలు ఏమీ అర్థం కాలేదు. సార్, ఎవరో మనుషులొచ్చి మమ్మల్ని అందరినీ కొట్టేసి ఆ అనన్యాని తీసుకొని వెళ్ళిపోయారు సార్ అన్నాడు అతను. అనన్య అనుకుంటూ గట్టిగా అరిచాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు తెలిసి ఈరోజు కొంచెం చిన్న ఎపిసోడ్ ఇచ్చాను. రేపటి నుంచి ఒక ఎపిసోడే ఇస్తాను, కానీ 15 మినిట్స్ వచ్చేలాగా ఇస్తాను. ఓకేనా? ఇక ఉంటాను. Bye bye.